సో మీకు ఒక షాకింగ్ విషయం చెప్తాను. Japan లో 100 సంవత్సరాలు దాటిన వ్యక్తులు ఆడ మగ అందరు కలిసి 97,000 మంది పైగా ఉన్నారంట ఆ దేశంలో. అంటే 100 సంవత్సరాల పైన జీవించే వాళ్ళ వ్యక్తుల సంఖ్య 97,000 మంది, అంటే దాదాపుగా లక్షకు సమానం. సో ఎందుకు Japan లో 100 సంవత్సరాల పైగా జనం బతుకుతారు అంటే, లైఫ్ ఎక్స్పెన్సివ్ ఎందుకు ఎక్కువగా ఉంటుంది అంటే, ప్రపంచంలోనే అత్యంత లైఫ్ ఎక్స్పెన్సివ్ ఉన్న దేశం Japan ఒకటి. ఎందుకు అంటే వాళ్ళకి హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని గవర్నమెంట్లోనే ఫ్రీగా దొరుకుతుంది. సో ఎందుకంటే రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేసుకుంటూ ఉంటారు ఫ్రీగా కాబట్టి హెల్త్ చెకప్లు ఉంటాయి. సో వేరే దేశాలలో ఏంటంటే మనీ పెట్టుకొని హెల్త్ చెకప్ చేసుకోవాలి, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి మనీ పెట్టే అంత స్తోమత ఉండదు కాబట్టి వాళ్ళ హెల్త్ని వాళ్ళే పాడు చేసుకుంటూ ఉంటారు. Japan లో మాత్రం ఏంటంటే ప్రతి వ్యక్తి, పుట్టిన ప్రతి వ్యక్తికి హెల్త్ ఇష్యూస్ ఏమున్నా గవర్నమెంటే చూస్తుంది ఫ్రీగా. అందుకే వాళ్ళ లైఫ్ ఎక్స్పెన్సివ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు స్పైసీ ఫుడ్ తక్కువగా తింటారు. వాళ్ళ జీవన విధానంలో ఖచ్చితంగా వాకింగ్ చేయాల్సిందని ఒక రూల్ ఉంటుంది. సో వాళ్ళ ఫుడ్ డైట్ విషయంలో టైంకి తినడం, తక్కువ తినడం, సో అన్ని విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటారు కాబట్టి సో వాళ్ళ లైఫ్ ఎక్స్పెన్సివ్ ఎక్కువగా ఉంటుంది. 100 సంవత్సరాలు పైబడిన వ్యక్తులు 1,00,000 వరకు దాదాపుగా ఉన్నారు అంటే Japan లో డైట్ విధానం, Japan లో జీవన విధానం, జపాన్ జీవన శైలి ఏ విధంగా ఉంటుందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. సో ప్రపంచంలోనే ఎక్కువగా 100 సంవత్సరాల పైగా ఇంకా జీవించి ఉన్నారనే దేశం ఉంది అంటే అది Japan మాత్రమే. సో మిగతా దేశాల్లో మన ఇండియాలో మాత్రం 50 ఇయర్స్ ఎక్కువ, మా ఎక్కువ, ఎందుకంటే డయాబెటీస్, షుగర్, ఫాస్ట్ ఫుడ్లు, ఈ పొల్యూషన్, సో మన జీవన శైలి, సో ఆల్కహాల్, డ్రింక్స్, స్మోకింగ్ ఇవన్నీ. Like India average life expensive 40 to 50 years. Japan లో మాత్రం 100 ఇయర్స్ వరకు బతికే వాళ్ళు 1,00,000కు పైగా దాదాపుగా ఉన్నారని చెప్పి శాస్త్రవేత్తలు చెబుతా ఉన్నారు. ఏంటంటే ఇక్కడ దీన్ని బట్టి ఏమర్థమైపోతుందంటే, సో ప్రపంచంలోనే ఏ దేశమైనా గవర్నమెంట్ వాళ్ళకి ఫ్రీ హెల్త్ ఇస్తే ఆ దేశ జనాభాలో లైఫ్ ఎక్స్పెన్సివ్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే హాస్పిటల్ ఛార్జెస్, బిల్లులు ఏ విధంగా ఉంటాయో మనకు అందరికీ తెలిసిన విషయమే. సో అంత డబ్బులు పెట్టి హాస్పిటల్కి వెళ్ళాల్సిన స్థితి ప్రజలకు ఉండదు కాబట్టి సో మిగతా దేశాల లైఫ్ ఎక్స్పెన్సివ్ చాలా తక్కువగా ఉంటుంది.